నా పేరు Nanneti pushparaj, మాల మహానాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. మరి ఈరోజు మరి వర్గీకరణ చేసుకోవటానికి మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందు నుంచి అనుకున్న ప్రకారమే మరి వర్గీకరణ చేయడానికి ఇవాళ సబ్ కమిటీ తీర్మానం వేసి తీర్మానం చేయడం జరిగింది అసెంబ్లీలో. మరి ఏంటి దారుణం అంటే మీకు మాదిగల అవసరం తప్ప మాలల అవసరం లేదా చంద్రబాబు నాయుడు గారు? మేము ఒకటే చెప్తున్నాం సూటిగా, మీరు ఒకటే చెప్తున్నాం, ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం వర్గీకరణ చేయడానికి అనుకూలం లేదని గతంలో చాలాసార్లు చెప్పడం జరిగింది. మరి ఎందుకు మీరు పనికిరాని సబ్జెక్ట్ని పట్టుకుని ఇంకా తిరుగుతూ ఉంటారు? దళితుల స్థితిగతులు మార్చడానికి మీరు చేయాలి తప్ప దళితుల్ని విడగొట్టి మీరు రాజ్యాధికారాలు చేయాలని ఆలోచన చేస్తే మాత్రం ఖబర్దార్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నీకు చెప్తున్నాం, గతంలో మాలలు ఏంటో మేము చూపించాం, గతంలో మాలలు మాలలు ఏంటో చూపించి కొన్నాళ్ళు ఇంటికి పరిమితం చేసాం నిన్ను. మళ్ళీ ఈరోజు నువ్వు ఒక కూటమి ప్రభుత్వంతో అంటకాగి మళ్ళీ మాలల మీద నువ్వు చేస్తానని చూస్తూ ఉంటే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. మాల మేధావులారా, మాల ఉద్యోగులారా, మాలలారా, మీరందరూ బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు చేస్తున్న కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని తిరగతోడి మనం తిప్పికొట్టాలని చెప్పి తెలియజేస్తూ, మరి రేపు ఉదయం పది గంటలకు ఏదైతే వర్గీకరణ వ్యతిరేకంగా సబ్ కమిటీలో తీర్మానం చేశారో దాన్ని వ్యతిరేకిస్తూ రేపు ఉదయం భీమవరం అంబేద్కర్ చౌక్ నందు పది గంటలకు మరి ధర్నా రూపంలో మన నిరసన తెలియజేయడానికి మనందరూ కూడా సిద్ధంగా ఉండాలి. నేను ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నాను. ఖచ్చితంగా మాల మేధావులు, మాల ఉద్యోగులు, మాలలారా మీరందరూ వచ్చి చంద్రబాబు నాయుడికి మాలలు ఏంటో చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Nanneti pushparaj, మాల మహానాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు. జై భీమ్.